జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ ముందుకి వచ్చినటువంటి అంశం ఏమిటంటే, ఇటీవల 2-3 రోజులుగా మనం చూస్తున్నాం రాళ్లతో కొట్టించుకోవడం. అంటే ప్రజల్ని ఎలా మోసం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏ రకంగా ఎన్నికల్లో నెగ్గాలనేటువంటిది ప్రజల సానుభూతి కోసం రాళ్ళు వేయించుకుంటున్నారా లేక ఇది నిజంగానే జరుగుతుందా అనే దాని గురించి అందరూ అనుమానించుకుంటున్నారు. ఇదంతా కూడా ప్రజల్లో ఈ రాళ్ళు దెబ్బ అనే దాని గురించి ఏమీ కాదు, తనే కొట్టించుకుంటున్నాడని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఎంత చూడండి, ఎంత అపనమ్మకంతో ప్రజలు ఉన్నారు మీ మీద. నాయకులు నేను అడిగేది ఏంటంటే, మీ మీద ప్రజలకు ఎలాంటి మంచి అభిప్రాయాలు లేవు. ఈ 5 సంవత్సరాల్లో ఈ దరిద్రం అంతా ఈ రాష్ట్రానికి పట్టుకుంది. ఈ దరిద్రం ఎలాంటి, అసెంబ్లీలో దాడులు చేసుకోవటం కానించి, బూతులు తిట్టుకోవటం కానించి, అలాగే గ్రామాల్లోకి వచ్చేటప్పటికి ఈ పార్టీ వైసీపీ కార్యకర్తలు దాడులు కానించి దాడులు చేయటం కానివ్వండి, అలాగే ఎమ్మెల్యేలు బయట దాడులు చేయటం కానివ్వండి, అలాగే అధికారుల్ని చేత దాడులు చేయించడం కానివ్వండి, ఇది ప్రజల సొమ్ముతోటి ప్రజల ఓట్లేసి నీకు ఇచ్చినటువంటి పదవి, అది గౌరవమైనటువంటి పదవి. ఆ చేతిలో నీకు గౌరవంగా ఉండటం చేతకాలేదు. ఒకటి. రెండు, నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిజంకి ఈ రాష్ట్రానికి ఎంతైనా కళంకం తీసుకొచ్చింది అనేది తీసుకొచ్చినాయి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఒకసారి ఆలోచించినట్లయితే ఒక్క మంచి పని చేసింది ఎక్కడ కనిపించట్లేదు కదా. మరి ఈ రకంగా ఆనాడు కోడికత్తితో పొడిపించుకున్నారు, ఈరోజు రాయితో కొట్టించుకున్నారని ప్రజలు చెప్పుకోవటం చాలా ఇంత ఉంటేనే చాలా చిరాకు అనిపిస్తుంది. మరి ఇలాంటి రాజకీయాలు అవసరమా? సరే, రాయి వేసాడు, రాయి వేసిన వాడు ఎవడో తర్వాత రెండో రోజున మళ్ళా చంద్రబాబు గారి మీద రాయేశాడు, పవన్ కళ్యాణ్ గారి మీద చాలా రాళ్ళు వేశారు. ఈ రాళ్ళు వేసేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ రాళ్ళు వేసేవాళ్ళు దొరకరా మనకి? ఖచ్చితంగా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు నిద్రపోతున్నారా? ఈ రాళ్ళు వేసిన వాళ్ళని పట్టుకుని పైనుంచి ఉడికి నీళ్ళు పోసి తోలు తీస్తే ఆడెనకాల ఎవడు ఈడి చేత రాయించాడో తెలుస్తుంది. అప్పుడైనా అర్థమవుతుంది పరిస్థితి. అప్పుడైనా మనం ఆ రకంగా పట్టుకుని వాణ్ణి ఖచ్చితంగా వాడు రాయేసాడా, వాడు రాయేసాడా లేకపోతే వాడి చేత ఎవడన్నా వేయించాడో తెలుసుకుని ఒకసారి వాడి కఠినమైనటువంటిది ఈ టైపు వాళ్ళని లోపలేసి శుభ్రంగా చెత్త కింద కొట్టేసి వాళ్ళని జైల్లో పడేసినట్లయితే కనుక ఎప్పుడు ఇంకొకటి అలా చేయడు. ఈ పరిస్థితులు లేవు. మరి వీళ్ళకి ఏమి జాడ్యం పట్టుకుందో నాకు తెలియదు, కానీ అందరి మీద దాడి చేయటమే.
మరి ఈ రకమైన దాడులు చేసేటువంటి సంస్కృతి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఇంతకుముందు గౌరవప్రదంగా ఈవేళ ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదు, ఎమ్మెల్యే అంటే గౌరవం లేదు, ఎంపీ అంటే గౌరవం లేదు, ఒక ఆఫీసర్ అంటే గౌరవం లేదు. అందరినీ కూడా ప్రజలు ఏ రకంగా చూస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా దొంగల కిందే చూస్తున్నారు ప్రజలు. అదే పోతే దీనికి ఉదాహరణ ఏంటంటే ఈ మధ్యన ఈ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఈ ఆఫీసర్లు కూడా ఎవరైతే ట్రాన్స్ఫర్ చేస్తారో ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఒక దాసులుగా పనిచేసినటువంటి వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేస్తే వీళ్ళందరూనే ఎన్నికల కమిషనర్ పిటిషన్ పెట్టడం, మమ్మల్ని ఏదైతే కొన్ని మీడియాలు మమ్మల్ని తప్పుడు ప్రచారం, మా మీద తప్పుడు ప్రచారం చేసినాయని, అలాగే కొంతమంది కొన్ని పార్టీలు మా మీద ఇలాగా లేనిపోయిన ఆరోపణలు చేసినాయని చెప్పేసి వీళ్ళు పిటిషన్ ఎత్తుకుంటా అనేది దేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రం నుంచే జరిగింది. దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. అంతే కాబట్టి ఈ ఆఫీసర్లు వాళ్ళ సీట్ ఏంటి, వాళ్ళకుండే స్థానం ఏమిటి, వాళ్ళు చేయవలసినటువంటి మంచి పనులు ఏంటి, చెడు ఈ ఆఫీసర్లు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రజల సొమ్ములతోటి మీరు బాగా అనిపిస్తున్నారు, ప్రజల సొమ్ములతోటి మీరు పనిచేస్తున్నారు, ప్రజల సొమ్ములు జీతాలుగా తీసుకుంటున్నారు, కానీ ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కడు దోపిడీ దోచుకుంటున్నాడు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళందరూ కూడా మొత్తం అందరినీ ప్రజల యొక్క సొమ్ములను దోచుకుంటున్నారు. అలాగే ఈ అధికారులందరూ కూడా వాళ్ళకి వీళ్ళు కలిపి అనుసంధానం అయిపోయి మొత్తం ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం దగ్గర నుంచి, ప్రజల ఆస్తులు దోచుకుంటున్న దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ ఈ 5 సంవత్సరాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ప్రజలకు తెలుసున్నటువంటి నిజాలు. అది కాబట్టి ఈ దాడి కార్యక్రమం, రాళ్ళు వేసుకోవటం, కోడి కత్తులు, కుక్క కత్తులు, అరుపులు, పెడబొబ్బలు, దాళ్ళు, ఇవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల నుంచే జరుగుతున్నాయి. అంతే కాబట్టి ఇలాంటి పని ఈ రాయి వేసుకోవటమే, ఈ రాయితోటి దెబ్బ తగలటం, కొంతమంది వాళ్ళ ఆర్టిస్టులు ఏడవటం, లేకపోతే ఎవడో చచ్చిపోతే ఈ రాయి తగిలిన దెబ్బకి నాకు రాయి దెబ్బ తగిలిందని చచ్చిపోయాడని నన్ను పలకరించడానికి వెళ్తే అక్కడ సానుభూతి పొందటం. దయచేసి ఎవడో చచ్చిపోలేదేమో నన్ను, అది చచ్చిపోతే ఈ ఖాతాలో రాసేద్దరు వాళ్ళు. ఎందుకంటే దయచేసి ఎందుకురా బాబు ఇలాంటి అదవ రాజకీయాలు, పనికిమాల రాజకీయాలు చేయకండి రా మీరందరూనే. ఎందుకురా ఈ దరిద్రగుట్టు రాజకీయం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇలాంటి దరిద్రగుట్టు రాజకీయాలు, విలువ లేని రాజకీయాలు, నువ్వు దోచుకున్నదంతా ఎక్కడ దాచుకుంటావు, ఎక్కడ తగలేసుకుంటావు నువ్వు? ఎందుకు నువ్వు 5 సంవత్సరాలకి ప్రజలు అఖండమైన మెజార్టీ ఇచ్చి నెగ్గితే నీ దగ్గర నీకు అన్ని ఈ పాలన నీకు అందిస్తే నువ్వు చేసినటువంటి దౌర్భాగ్య కార్యక్రమంలో నీ వెనకాల ఉన్న టీం చేసినటువంటి మాదచోదు పనులు అన్నింటినీ కూడా నువ్వు మూట కట్టుకున్నావు. నువ్వు మూట ఖచ్చితంగా దీని కర్మ అనుభవించి తీరుతావు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రజలకు అందరికీ కూడా నేను ఒకటే కోరుతున్నాను, ఇలాంటి దౌర్భాగ్య రాజకీయాలు చేసేవాడు ఏ పార్టీలో ఉన్నప్పటికైనా సరే వాళ్ళందరినీ కూడా మీరు కనుసూపు మీద కనపడకుండా, వాళ్ళ వల్ల రాజకీయాల్లో రాకుండా ఈ ఓటు ద్వారా తవిరి కొట్టి వాళ్ళకి తగినటువంటి బుద్ధి చెప్తారని చెప్పేసి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి నా వీడియోని 10 మంది ఒకసారి నేను చెప్పిన మాటలు కూడా మీరు ఆలోచించుకుని ఒకసారి దీన్ని మేము మంచి అభిప్రాయానికి వస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.